మనలో కోపం రాని వారం ఎవరైనా ఉన్నామా? అవకాశమే లేదు. అందరికీ కోపం వస్తూనే ఉంటుంది. అయితే ఆ వచ్చిన కోపాన్ని ఎంతసేపట్లో మనం విడిచిపెట్టగలుగుతున్నాము అన్న దాని మీద ఆధారపడి మన వ్యక్తిత్వం ఉంటుంది అని చెప్తున్నారు పెద్దలు. ఉత్తమే క్షణకోపస్యాత్ మధ్యమే ఘటికాద్వయం అధమే చ అహోరాత్రం పాపిష్టే మరణాంతకం. ఉత్తములైన వారు, ఉత్తమమైన వ్యక్తిత్వం కలిగిన వారు వచ్చిన కోపాన్ని క్షణకాలంలోనే మర్చిపోతారట, మళ్ళీ సాధారణమైన స్థితికి వచ్చేస్తారు. మధ్యములు ఘటికాద్వయం, రెండు ఘడియలు వారు ఆ కోపాన్ని కలిగి ఉంటారట. అంటే నలభై ఎనిమిది నిమిషాల్లో మళ్ళీ వారు మామూలైపోతారు. ఇక అధములైన వారు ఉన్నారు, వారు అహోరాత్రం ఇరవై నాలుగు గంటల పాటు ఆ కోపాన్ని భరిస్తారట. ఇక ఆఖరిగా పాపిస్తే మరణాంతకం. కొంతమంది మహానుభావులు ఉంటారు, జీవితాంతము ఇంకా ఆ కోపాన్ని విడిచిపెట్టకుండానే ఉంటారట. అందువలన ఆ కోపం వారి చేత బోల్డన్ని పాపాలను కూడా చేయిస్తుందట. కాబట్టి మనం కనీసం ఉత్తమ, మధ్యమ ఈ రెండు స్థాయిల్లో ఎక్కడొక్కడ ఉండడానికి ఓ ప్రయత్నం చేయడం చాలా అవసరము అని పెద్దల మాట. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.